PMC channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క నమస్కారములు. నేను మీ డాక్టర్ డి బాలకిషన్, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. సో గత ఎపిసోడ్లో రకరకాల వింత వింత విపరీతమైనటువంటి వ్యాధుల గురించి నేర్చుకున్నాము. వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలు, లక్షణాలు, వస్తే తీసుకోవాల్సినటువంటి వైద్య చికిత్సలు, అలాంటివి ఇత్యాది విషయాల్ని తెలుసుకుని ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో అతి ఎక్కువగా విష జ్వరాలు ప్రబలిపోతున్నాయి. రకరకాల జ్వరాలు రావడం, జ్వరాలతో ఇబ్బంది పడడం, కొన్ని సందర్భాల్లో ప్రాణహాని కూడా సంభవిస్తున్నది. కాబట్టి ఇప్పుడు వస్తున్న ముఖ్యమైనటువంటి జ్వరాలలో ఈ malaria, typhoid, dengue, chikungunya, swine flu లాంటి ఇత్యాది జ్వరాలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఎక్కువగా డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్లు వస్తున్నాయి. కాబట్టి ఈరోజు ముఖ్యంగా చికున్ గున్యా జ్వరం గురించి చర్చించుకుందాం. మామూలుగా చికున్ గున్యా ఎలా వస్తుంది, వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్తగా మనం ఏమైనా చర్యలు కానీ జాగ్రత్తలు కానీ తీసుకునే అవకాశాలు ఉన్నాయా? ఏ జబ్బైనా వస్తే తగ్గించుకోవడం కన్నా రాకుండా ముందు జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. కాబట్టి ఈ జబ్బులో కూడా చికున్ గున్యా రాకుండా మనం కొంతవరకు నివారించుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇంట్లోనే జాగ్రత్తగా ఉంటూ ఈ విషజ్వరం బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంది. ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అన్నట్లయితే ముఖ్యంగా దోమతెరలను వాడడం, పడుకునే గది ధారాళంగా గాలి వెలుతురు వచ్చేలాగా ఉండాలి. దాంతోపాటుగా ఈ ఎవ్రీ వీక్ కానీ 15 డేస్ కానీ గదిని శుభ్రంగా ఫినాయిల్తో కానీ డెటాల్తో కానీ శుభ్రపరచడం ఎంతైనా మంచిది. బెడ్స్ పైన ఉండేటటువంటి బెడ్షీట్స్ కానీ, దిళ్ళ యొక్క కవర్స్ కానీ, మనం కప్పుకునేటటువంటి దుప్పట్లను వీటిని వేడి నీళ్ళలో తీసి ఎండవేయడం చాలా మంచిది. దానివల్ల ఇన్సెక్ట్స్ ఉంటాయి, అంటే దోమలు కాదు, పురుగులు కాదు, కాకపోతే తెలియకుండా ఇలా ఒక రకమైనటువంటి సూక్ష్మ క్రిములు ఇలా పారుతూ ఉంటాయి. కంటికి అగుపించనటువంటివి బట్టలలో చాలా ఎక్కువగా ఉంటాయి. వాటి వల్ల కూడా అసాధారణమైనటువంటి జబ్బులు ప్రబలే అవకాశం ఉంది. అందులో చికున్ గున్యా కూడా ఒకటే. కాబట్టి ముఖ్యంగా పరిశుభ్రమైనటువంటి పడకను ఏర్పాటు చేసుకోవడం ఎంతైనా మంచిది. కాబట్టి 3-4 రోజులకు ఒకసారి లేదా అట్లీస్ట్ వారానికి ఒకసారైనా బెడ్షీట్స్ని, బెడ్స్ని మార్చడం, బెడ్స్ని ఎండలో వేయడం అలాంటివి చేయడం వల్ల కూడా బెడ్స్లో ఉన్నటువంటి నట్స్ అట్లాంటివి చిన్న చిన్న బ్యాక్టీరియాలు ఉన్నట్టయితే సూర్యరశ్మి ద్వారా అవి చనిపోయే అవకాశాలు ఉంటాయి. అది కాకుండా బెడ్షీట్స్, గలీబులు అంటే దిళ్ళ కవర్లు, ఈ బెడ్స్ యొక్క కవర్స్ అవన్నీ కూడా మంచిగా సర్ఫ్లో ఉతికేసి తర్వాత వేడి నీళ్ళల్లో నానబెట్టి ఆరవేసినట్లయితే కూడా ఈ చిన్న స్థాయి సూక్ష్మ క్రిములు, ఇన్సెక్ట్స్ కూడా చనిపోయే అవకాశం, నశించే అవకాశం ఉంది. దానివల్ల కొన్ని రకాల జబ్బులని మన దరిదాపుల్లోకి రాకుండా ఉంచుకునే అవకాశం ఉంది. ఇంతే కాకుండా మన పడక మంచానికి, బెడ్కి దోమతెరలను బిగించుకోవడం చాలా మంచిది. ఇంటి పరిసరాల్లో, ఇంటి చుట్టుగా ఎక్కడ నీళ్లు నిలవ ఉండకుండా చూసుకోవాలి. పూల కుండీల్లో, చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్లో ఇండోర్ ప్లాంట్స్ ఉన్నట్లయితే నీటిని ఎప్పటికప్పుడుగా తీసివేయడం, కొత్త నీరును వేయడం మంచిది. నీటి నిలవ ఉన్నట్లయితే బ్యాక్టీరియా ఫామ్ అవడం లేదా దోమలు రావడం లేదా ఈ హౌస్ ఫ్లైస్ కూడా రావడం జరుగుతుంది. వీటి వల్ల కూడా ఈ జబ్బు ముదిరే అవకాశం ఉంది, ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్తిగా చలి లేదా వేడి ఉండే ప్రదేశాల్లో నిద్రించడం మంచిది కాదు. అందుకని సమశీతోష్ణ స్థితి ఉండేలాగా చూసుకోవాలి. ముఖ్యంగా ఏసీలు, కూలర్స్ అసలే వాడకపోవడం మంచిది. మైల్డ్గా చిన్నగా ఫ్యాన్ వాడుకునే అవకాశం ఉంది. అవసరాన్ని బట్టి దుప్పట్లు లేదా రగ్గులు అలాంటివి మనం వాతావరణ పరిస్థితులను బట్టి కప్పుకునే అవకాశం ఉంది, అలా వాడొచ్చును. అంతేకాకుండా ఈ ఎక్కువగా ఎండలో తిరగడం లేదా దుమ్ము ధూళిలో తిరగడం నిషిద్ధం. ఎక్కువగా దుమ్ము ధూళిలో తిరగడం లేదా దట్టమైనటువంటి పొగలు కమ్మేటటువంటి ప్రాంతాల్లో నివసించడం వల్ల కూడా ఇలాంటి జ్వరాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే చాలా మంచిది. అంతేకాకుండా జ్వరం వస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, జ్వరం వచ్చిందని ఎలా గుర్తించే అవకాశం ఉంది? అన్ని రకాల జ్వరాలు వస్తాయి. అయితే అందులో ఇది ఎలాంటి జ్వరం అని మనం గుర్తుపట్టడానికి కొంతవరకు ఇందులో మనం గమనించే అవకాశం ఉంది. జ్వరం పూర్తిగా రోజు మొత్తం ఉంటుంది. దీనికి ఉదయము, రాత్రి, మధ్యాహ్నం అనే తేడా లేకుండా ఎప్పుడైనా రావచ్చు, ఎంతసేపు అయినా ఉంటుంది. టెంపరేచర్ కూడా 101, 102, 103 వరకు, 103 వరకు కూడా వెళ్ళిపోతుంది. సో ఇద్దమిద్దంగా జ్వరం వచ్చిన పరిస్థితుల్లో శరీరంలో ఉన్నటువంటి అన్ని రకాల జాయింట్స్, వేళ్ళు, కాళ్ళు, పాదాలు, ఇలా శరీరంలో ఉన్నటువంటి ప్రతి కీలు ప్రాంతంలో నొప్పులు వచ్చే నొప్పి, సివియర్గా నొప్పి వచ్చే అవకాశం ఉంది. భరించలేనంత శారీరక నొప్పులు ఉంటాయి. నడవడానికి కూడా అవకాశం లేకుండా, ఈవెన్ కొన్ని సందర్భాల్లో మాట్లాడలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. పూర్తిగా పళ్ళు, చేతి వేళ్ళు, కాళ్ళ వేళ్ళు, తర్వాత మోకాళ్ళు, నడుము, ప్రతి కీలు ప్రాంతంలో నొప్పి రావడం, కొన్ని సందర్భాల్లో కీళ్ళ దగ్గరలో మంటలు రావడం కూడా సంభవిస్తుంది. అప్పుడు మనం డాక్టర్లను సంప్రదించినట్లయితే సరైనటువంటి వైద్యం మనకి అందించబడుతుంది. ఇలా ఉన్న పరిస్థితుల్లో తగిన జాగ్రత్తలు తీసుకొని ఆలస్యం చేయకుండా, అలక్ష్యం అశ్రద్ధ చేయకుండా మంచి అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే మీకు సరిపడేటటువంటి వైద్య చికిత్సా విధానాలను తెలియపరిచి మీకు ఈ వ్యాధి నుంచి విముక్తుల్ని చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ జబ్బు ఎలా ఉంటుంది, వీటిలో లక్షణాలు చూసినట్లయితే ముఖ్యంగా ఈ బ్లడ్ పిక్చర్స్ తర్వాత అలాంటివి చేసినప్పుడు ఇందులో ప్లేట్లెట్స్ శాతం తగ్గిపోవడం, శారీరకంగా యాంటీబాడీ ప్రొటెక్షన్స్, శారీరక సత్వ సన్నగిల్లుతుంది. ఎప్పుడైతే యాంటీబాడీ ప్రొటెక్షన్స్ తగ్గడం, రక్త కణాలు తగ్గిపోవడం జరుగుతుందో అప్పుడు ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంది. ఈ జబ్బు రావడానికి ప్రధాన కారణమే బ్లడ్ సెల్స్, రక్త కణాలు తగ్గిపోవడం. అందువల్ల ఈ చికున్ గున్యా అనేటటువంటి జ్వరం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలా ముఖ్యంగా మనకు పైన తెలిసేది ఏంటంటే అన్ని రకాల శరీరంలోని అన్ని భాగాలు కీళ్ళు మొత్తం నొప్పిగా ఉంటూ భరించలేనంత జ్వరం రావడం, ఒళ్ళు షివరింగ్గా వణికిపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఒళ్ళు నొప్పులు ఇందులో మనం డిగ్రేడ్ చేయొచ్చు. ఇలా ఉన్న పరిస్థితుల్లో చికున్ గున్యా అని అనుమానించే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో తప్పకుండా డాక్టర్ సలహా మేరకే డాక్టర్లను సంప్రదించి వారి సలహాల మేరకే వైద్య చికిత్స తీసుకోవడం చాలా మంచిది. ఇలా రాగానే సహజంగా మనం ఏం చేయకూడదు, చేయకూడని పనులు ఏంటి, మనం ఏం చేయొద్దు, ఏం చేయకూడదు అనేది అనుకుంటే, ఇలా జ్వరం రాగానే ఈ పెయిన్స్ అన్నీ చెప్పాగానే మేము చెప్పాం కదా, ఇలా నొప్పులు ఉంటాయి, ఇంత జ్వరం వస్తుంది అని అన్నీ చెప్పాము. కాబట్టి ఇలా మొన్న డాక్టర్ గారు చెప్పారు ఈ చికెన్ గున్యానే కాబట్టి అని మెడికల్ షాప్కి వెళ్ళి మాకు చికెన్ గున్యా వచ్చిందండి గోళీలు ఇవ్వండి అని మందుల దుకాణంలో కొనుక్కొచ్చుకొని ఏ పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. చాలామంది మెడికల్ షాప్కు వెళ్ళడం, గోళీలు తెచ్చుకోవడం, వేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు మెడికల్ షాప్ వాళ్ళు చెప్పడం, చికెన్ గున్యాకు మొన్న డాక్టర్ ఇవి రాసిండు మీరు వాడండి తగ్గిద్దాయని అని చెప్పడం, మీరు తీసుకొచ్చుకొని వాడడం, లేదా పక్కింట్లో వాళ్ళకు వస్తే వాడారని మీరు వాడడం, ఇలా ఇత్యాది విషయాలు సాధారణంగా జరుగుతాయి. కానీ ఈ విషయంలో ఎలాగూ జ్వర లక్షణాలన్నీ డాక్టర్ గారు చెప్పారు, నాలాగెందరో డాక్టర్లు చెప్తారు, లక్షణాలన్నీ చెప్తాం మీరు గుర్తుపట్టడానికి, అంతే తప్ప మీ అంతటి మీరుగా వైద్యం చేసుకోవడానికి ఏమాత్రము ఉపయోగపడదు. వైద్యం చేసుకోకూడదు. అలా చేసుకున్నట్టయితే ప్రాణహాని సంభవిస్తుంది. కాబట్టి సొంత వైద్యం అనేది ఈ చికెన్ గున్యా జ్వరం వచ్చినప్పుడు ఏమాత్రం చేసుకోకూడదు. ఎవరు చెప్పినటువంటి మాటలు విని లేదా మెడికల్ షాప్ వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని వాళ్ళు ఇచ్చినటువంటి మందులు వాడడం కానీ, ఇంకెవరు చెప్పిన మందులు వాడడం కానీ ఏ పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఎందువల్ల అంటే ఔషధ సేవనం, మాత్ర విధానం, వాడే విధానం, మందు అలాగే ఉన్న శారీరక పరిస్థితిని అనుసరించి మనిషి మనిషికి వాడే విధానంలో చాలా మార్పులు ఉంటాయి. మామూలుగా జ్వరపీడితుడు మామూలుగా జ్వరం అందరికీ అదే అయినప్పటికీ ఒకే మాత్రని ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా మేము ఇచ్చే అవకాశం ఉంది. ఏ విధంగా వాడాలి, ఏ పూటకి ఎన్ని మందులు వేసుకోవాలి, ఎలా వాడాలి అనేది ఒక్కొక్క మనిషి మనిషికి తేడాగా ఉంటుంది. అది వైద్యులకు మాత్రమే తెలిసినటువంటి విషయం. అందుచేత తప్పకుండా డాక్టర్లను సంప్రదించి మీరు తగినటువంటి సలహాలను పొంది వారు చెప్పిన, వారు చేసినటువంటి సూచనల మేరకి వారు ప్రిస్క్రైబ్ చేసినటువంటి మందులను వాడడం సర్వదా శ్రేయస్కరం.
అంతేకాని వేరే బయట మందులు తీసుకోవడం, లేదా ఇంట్లో ఎప్పుడో ఎవరికో చికున్ గున్యా వచ్చింది, అప్పుడు ఆ మందులు వాడారు తగ్గింది అని చెప్పేసేసి మీరు ఆ మందులు వాడడం, లేకపోతే అవి తీసుకొచ్చుకొని వాడడం ఎంత మాత్రము చేయకూడదు. దానివల్ల కొన్ని సందర్భాల్లో మరణం కూడా సంభవిస్తుంది. కావున ఏ పరిస్థితుల్లోనూ మీ అంతట మీరు సొంత వైద్యం చేసుకోకపోవడం చాలా చాలా మంచిది. కాబట్టి ఎప్పుడైతే ఈ లక్షణాలతో జ్వరం వచ్చింది అనుకుంటామో వెంటనే మాలాంటి అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను కానీ లేదా మమ్మల్ని నేరుగా సంప్రదించినప్పటికీ కూడా మేము సరైనటువంటి వైద్య చికిత్సలను మీకు అందించి మిమ్మల్ని ఈ చికున్ గున్యా బారి నుండి త్వరగా కోలుకునే విధంగా, త్వరగా బయటపడే విధంగా మేము తగినటువంటి సలహాలను, సూచనలు చేస్తూ మీ శరీరానికి సరిపడేటటువంటి ఔషధాలను మీకు ఇచ్చే అవకాశం ఉంది. మేము చెప్పిన విధంగా వాడినట్లయితే మీరు జ్వరం నుండి త్వరగా బయటపడే అవకాశం ఉంది. ఈ చికున్ గున్యా అనేది ప్రాణాంతకం మరియు వితిన్ the time, సరి అయిన సమయంలో మనం జాగ్రత్తలు తీసుకొని వెంటనే డాక్టర్లను సంప్రదించినట్లయితే త్వరగా కోలుకునే అవకాశం కూడా ఉంది. అలక్ష్యం, అశ్రద్ధ మట్టుకు చేయకూడదు. అంతేకాక ఓకే, ఇంత చేశాక జ్వరం ఎలాగూ వచ్చింది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, చికిత్స తీసుకుంటున్నారు, డాక్టర్ గారు మందులు ఇచ్చారు, చెప్పిన ప్రకారంగా వాడుతున్నారు, అయినప్పటికీ తగ్గట్లేదు, జ్వరం అలాగే వస్తుంది అని బెంబేలు పడిపోవడం, లేదా ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఇలాంటివి కూడా చేయకూడదు. ఎందువల్లనంటే మరి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే వారు మళ్ళీ ముందు నుండి మందులు ఇస్తారు. ఏం మందులు వాడారని మీరు ఇద్దమిద్దంగా సరిగా డాక్టర్కి చెప్పరు. వేరే దగ్గరికి వెళ్ళి వచ్చాక ఈ డాక్టర్ ఏమంటుకుంటాడో అని మీరు చెప్పరు. అందువల్ల డాక్టర్ ఇచ్చేటటువంటి ఔషధాలు డబుల్ డోజ్ అవ్వడం లేదా క్రాస్ మల్టిపుల్ అయిపోయి రియాక్షన్స్ వచ్చి మీ శరీరం బాధకు లోనయ్యే అవకాశం ఉంది. ఈ జ్వరమే కాకుండా వేరే రకాల జబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది. చికున్ గున్యా అనేది ప్రాణాంతకం మరియు వితిన్ the time, సరి అయిన సమయంలో మనం జాగ్రత్తలు తీసుకొని వెంటనే డాక్టర్లను సంప్రదించినట్లయితే త్వరగా కోలుకునే అవకాశం కూడా ఉంది. అలక్ష్యం, అశ్రద్ధ మట్టుకు చేయకూడదు. అంతేకాక ఓకే, ఇంత చేశాక జ్వరం ఎలాగూ వచ్చింది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, చికిత్స తీసుకుంటున్నారు, డాక్టర్ గారు మందులు ఇచ్చారు, చెప్పిన ప్రకారంగా వాడుతున్నారు, అయినప్పటికీ తగ్గట్లేదు, జ్వరం అలాగే వస్తుంది అని బెంబేలు పడిపోవడం లేదా ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఇలాంటివి కూడా చేయకూడదు. ఎందువల్లనంటే మరి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే వారు మళ్ళీ ముందు నుండి మందులు ఇస్తారు. ఏం మందులు వాడారని మీరు ఇద్దమిద్దంగా సరిగా డాక్టర్కి చెప్పరు. వేరే దగ్గరికి వెళ్ళి వచ్చాక ఈ డాక్టర్ ఏమంటుకుంటాడో అని మీరు చెప్పరు. అందువల్ల డాక్టర్ ఇచ్చేటటువంటి ఔషధాలు డబుల్ డోజ్ అవ్వడం లేదా క్రాస్ మల్టిపుల్ అయిపోయి రియాక్షన్స్ వచ్చి మీ శరీరం బాధకు లోనయ్యే అవకాశం ఉంది. ఈ జ్వరమే కాకుండా వేరే రకాల జబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎప్పుడైనా ఒక డాక్టర్ని సంప్రదిస్తే పూర్తిగా తగ్గడానికి వారి సలహా మేరకి పూర్తిగా వైద్యం చేయించుకోవడం చాలా మంచిది. ఒకవేళ మీకేమైనా అనుమానాలున్నా, తగ్గట్లేదు అని అనిపించినా, మందులు వాడుతున్నప్పటికీ జ్వరం అలాగే వచ్చినా మీరు డాక్టర్ని నిరభ్యంతరంగా నిస్సంశయంగా డాక్టర్లని అడగవచ్చును. మందులు వాడుతున్నాం సార్, మరి ఇంకా ఎందుకు తగ్గట్లేదు డాక్టర్ గారు అని మీరు అడగవచ్చు. అడిగితే మీ సందేహాలను నివృత్తి చేయడానికే మాలాంటి డాక్టర్స్ మేమందరం ఉన్నాము. కాబట్టి ఏదైనా అనుమానాలున్నా, జ్వరం తగ్గట్లేదు అనిపించినా, మందులు వాడినా తగ్గట్లేదు అనిపించినా దానికి సరైనటువంటి సలహాలు మేము ఇచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీకు తొందరగా జ్వరం నుండి స్వస్థులు అవుతారని మా యొక్క ఆకాంక్ష. అంతేకాక వచ్చాక ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మందులు వాడుతున్నప్పటికీ ఎక్కువగా వస్తుంది అని మీకు అనిపించినట్లయితే వెంటనే మామూలు నీటిలో ఒక చిన్న టవల్ కానీ హైన్ టవల్ లాంటిది అందులో ముంచి నుదురు నుండి కాళ్ళ వరకు తడిబట్టతో తుడిచినట్లయితే జ్వరం తగ్గే అవకాశం ఉంది. శరీర ఉష్ణోగ్రత నార్మల్గా ఉండే అవకాశం ఉంది. జ్వరం పెరిగిపోయగానే బెంబేలు పడి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే పెరుగుతుందో, మందులు వాడుతున్నప్పటికీ పెరుగుతుంది అనుకుంటే ఈ నీళ్ళలో తడిబట్ట ముంచి ఒళ్ళంతా ముఖం నుండి కాళ్ళ వరకు మరియు వెనక భాగం వీపు ప్రాంతం కూడా తడిబట్టతో తుడిచినట్లయితే, అద్దినట్లయితే జ్వరం సాధారణ స్థితికి, శరీర ఉష్ణోగ్రత మామూలుగా ఉండే అవకాశం ఉంది. అలా జ్వరం పెరిగిన ప్రతిసారి మనం తడిగుడ్డతో తుడిచినట్లయితే, మాపింగ్ చేసినట్లయితే జ్వరం నుండి తొందరగా కోలుకునే అవకాశం ఉంది. మీరు చేయాల్సిన సపోర్ట్, మీరు చేయాల్సినటువంటి ఇంట్లో చికిత్స అది మాత్రమే. మందులతో పాటుగా శరీర ఉష్ణోగ్రత ఎప్పుడు పెరిగినా తడిగుడ్డతో ఒళ్ళంతా తుడవడం చాలా శ్రేయస్కరం, చాలా మంచిది. అందువల్ల ఈ పద్ధతులు పాటిస్తూ ఉంటే జ్వరం నుండి, జ్వరబారి నుండి, ఈ చికున్ గున్యా బారి నుండి తొందరగా కోలుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలు, ముఖ్యంగా ఈ డ్రై ఫుడ్ కానీ లేదా జంక్ ఫుడ్స్ కానీ, కూల్ డ్రింక్స్, చల్లటి నీరు, తర్వాత ఈ డీప్ ఫ్రైస్, నూనెలో వేయించినటువంటి పదార్థాలని, పచ్చళ్ళని తినకూడదు. అంతేకాక ఈ జంక్ ఫుడ్స్, కేక్స్ కానీ, ఫ్రైడ్ రైస్ కానీ, బయట తయారు చేసినటువంటి పలహారాలను తినకుండా ఉండడం చాలా మంచిది. ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఆహార పదార్థాలని భుజించడం ఎల్లవేళలా మంచిది. ముఖ్యంగా, మరీ ముఖ్యంగా జ్వరపీడితులైనప్పుడు ఏ వ్యాధి బారిన పడ్డప్పటికీ బయట ఆహారం తీసుకోకపోవడం అన్యదా మంచిది. అంతేకాకుండా తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు ఏంటంటే తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి సగ్గుబియ్యం జావ కానీ, రైస్ వాటర్ కానీ, లేదా ఈ గోధుమ నూకతో తయారు చేసినటువంటి జావ కానీ తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా జ్వరపీడితులుగా ఉన్నప్పుడు ఈ జీర్ణాశయాన్ని అంటే అన్నవాహికను రెస్ట్లో ఉంచడం చాలా మంచిది. దానివల్ల త్వరగా కోలుకునే అవకాశం ఉంది. ఎందుకంటే తేలిగ్గా జీర్ణమయ్యే ఆహార పదార్థాల వల్ల జీర్ణాశయం మీద బరువు పెరగదు కాబట్టి తొందరగా తొందరగా జీర్ణం చేస్తుంది, శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఇలా జ్వరపీడితులుగా ఉన్నప్పుడు ఈ పైన చెప్పినటువంటి ఆహార పదార్థాలు, పాలు, తేలిగ్గా తీసుకోవాల్సినటువంటి పళ్ళు, యాపిల్స్ తప్ప, సేఫులు తప్ప మిగతా అన్ని రకాల పళ్ళను తినవచ్చును. దానిమ్మలు, ఆరెంజెస్, సపోటాలు ఇలా దాదాపుగా అన్నీ తినవచ్చును. సేఫులు, అరటి పళ్ళు మాత్రం తినకపోవడం చాలా మంచిది. సేఫులు తినడం వల్ల ఆలస్యంగా జీర్ణమవుతాయి కాబట్టి జ్వరం ఉన్న పరిస్థితుల్లో ఈ రెండు రకాల పళ్ళను తినకూడదు. అరటి పళ్ళు తినడం వల్ల కాస్త నంజు, సైనస్ లాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అరటి పళ్ళు, సేఫులు తినకూడదు. మిగతా పళ్ళు అన్నీ తినవచ్చును. పళ్ళు డైరెక్ట్గా తినవచ్చును లేదా జ్యూస్ లాగా చేసుకొని త్రాగవచ్చును. అంతేకాకుండా 1-2 రోజుల తర్వాత vegetable stocks or vegetable salads అంటాము, జ్యూస్ లాగా లేదా వాటిని ఉడకబెట్టి తద్వారా వచ్చినటువంటి లిక్విడ్ని తీసుకోవడం చాలా మంచిది. దానివల్ల శరీరానికి శక్తి అందుతుంది, తర్వాత మంచి ఎనర్జీ వస్తుంది, రక్తం బాగా పుడుతుంది, తేలిగ్గా జీర్ణమవుతుంది. అందువల్ల ఆకుకూరల నుంచి తీసినటువంటి సూప్స్ కానీ, వెజిటేబుల్ సూప్స్, మిక్స్డ్ వెజిటేబుల్స్ కానీ, టమాటో సూప్ కానీ ఇలాంటివి తీసుకుని రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎన్ని ఎక్కువసార్లు తాగితే అంత మంచిది. దానివల్ల పుష్టికరమైనటువంటి ఆరోగ్యం సంభవిస్తుంది, మంచిగా ఉంటాము, రక్తం కూడా చాలా బాగా వృద్ధిలోకి వస్తుంది. అంతేకాకుండా జ్వరం నుంచి త్వరగా కోలుకునే అవకాశం ఉంది. ఈ విధంగా మామూలుగా లిక్విడ్ డైట్స్ 1-2 నుంచి 3 రోజుల వరకు జ్వరం తగ్గే వరకు ఇలాంటి ద్రవాహారాలు ఇవ్వడం ఎంతైనా మంచిది. పాలు, టీ ఇలాంటివి కూడా తీసుకోవచ్చును. దానిలో ఎలాంటి ఇద్దమిద్దంగా ఎలాంటి నిర్బంధం లేదు. పాలు, టీ, కాఫీ, పళ్ళ రసాలు, పైన చెప్పినటువంటి రైస్ వాటర్ కానీ, జావా కానీ, సగ్గుబియ్యం జావా, బార్లీ జావా ఇలాంటివి తీసుకోవచ్చు. అంతే తప్ప ఫ్రై ఫుడ్స్ అలాంటివి తీసుకోకూడదు. దీని తర్వాత 3 రోజులు 4 రోజులు జ్వరం తగ్గిన తర్వాత అప్పటి నుండి మామూలు సాధారణ ఆహారం తీసుకోవచ్చును. అందులో కూడా మెత్తగా ఉడికించినటువంటి రైస్, చపాతీ, పులక ఇలాంటివి, మామూలు ఉడకబెట్టినటువంటి కూరలు తీసుకోవడం, రసాలు తీసుకోవడం, ఫస్ట్ డే రసం విత్ రైస్ తీసుకోవడం, చారన్నం అంటాము, అలా తీసుకోవడం వల్ల నోరుకు మంచి రుచి ఉంటుంది. దానివల్ల ఆహారం ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. కొంచెం కొంచెంగా ఎక్కువసార్లు ఆహారం తీసుకునే అవకాశం ఉంటుంది. దానితో మనం తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. నిస్సత్తువ అవన్నీ కూడా తగ్గిపోయి త్వరగా కోలుకుంటాం. ఈ విధంగా పైన చెప్పినటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం ద్వారా మీరు తొందరగా చికున్ గున్యా జ్వరం నుంచి బయటపడే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ పైన చెప్పినటువంటి లక్షణాలను పాటిస్తూ మీ జ్వరబారిన పడకుండా, పడ్డా త్వరగా తగ్గించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్య గమనిక, ముఖ్య విషయం ఏంటంటే మందులను జాగ్రత్తగా వాడడం, ఆహార నియమాలను జాగ్రత్తగా పాటించడం ఎంతైనా ఎంతైనా మంచిది. ఈ విధంగా చికున్ గున్యా బారిన పడినప్పుడు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకునే అవకాశాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. కాకపోతే ఎప్పుడైతే జ్వరం వస్తుందో అలక్ష్యం, అశ్రద్ధ చేయకుండా తొందరగా మీ సమీపంలో ఉన్నటువంటి డాక్టర్లను సంప్రదించి మీ మీ ఆరోగ్యాలను కాపాడుకుంటూ ఈ చికున్ గున్యా ఇలాంటి జ్వరాల బారి నుండి త్వరగా మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ పైన చెప్పినటువంటి సలహాలను, సూచనలు పాటిస్తూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తూ నమస్కారం, సెలవు.